హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda అమ్మఒడి కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. 14 ఏళ్ల క్రితం రాసి టెక్స్ట్ మ్యాటర్గా నా అమ్మఒడి బ్లాగ్లో పోస్ట్ చేసిన భారతీయత మీద ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా కుట్ర అన్న లేబుల్ క్రింద 11వ పోస్టు, వరుస క్రమంలో 398వ పోస్టు, హేతువాద సంఘాలు ఎందుకు కిమ్మనవో. దానిలో దాన్ని రెండు భాగాలు చేసి ముందటి భాగం సమర్పించి ఉన్నానండి. ఇప్పుడు కొనసాగిస్తున్నాను. భావవాదము పదార్థవాదము రెండు తగినంత పరిమితిలో ఉన్నప్పుడే మనిషి జీవితం సుఖదాయకమవుతుంది. దాన్నే గీత యుక్తాహార విహారస్య అంటుంది. దాన్ని కొంచెం ముందటి పోస్ట్లో బాగానే విశదీకరించానండి. ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నాను. ఈ సత్యాన్ని ప్రజలు గుర్తించగలిగేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు అది నకిలీ కణికుల గూఢచర్య వ్యూహాల కారణంగా పదే పదే అదే ప్రచారపు హోరులో మరుగున పడిపోయింది. ఎప్పుడైతే ప్రజలు సత్యము, నిజాయితీ, జ్ఞానము, విలువలు, క్రమశిక్షణతో కూడిన జీవన సరళే జీవితానికి అంతిమ గమ్యమని గుర్తిస్తారో అప్పుడు సమాజంలోని ఈ చెడు అంతరిస్తుంది. అప్పటి వరకు ఇదే స్థితి కొనసాగుతుంది. ఎందుకంటే మంచిగా బ్రతకడం, ధర్మం పాటించడం, సత్యం పలకడం అంటేనే మట్టి కొట్టుకుపోవడం అని నకిలీ కణిక వ్యవస్థ ప్రచారించింది. గూఢచర్య బలంతో దృష్టాంతపూరితం చేసింది. నీతి నిజాయితీలతో బ్రతక ప్రయత్నించిన వాడు ఉన్నది ఊడగొట్టుకుని దారిద్ర్యపు బారిన పడటాన్ని సంఘటనాత్మకం చేసి మీడియా ద్వారా మరింత ఫోకస్ చేసి ప్రజల్ని ప్రభావపరిచింది. ఇవాళ రేపు చెడుకై రోజులు అంటూ చెవి నీళ్లు కట్టుకు చెప్పి మరి ప్రజా దృక్పథాన్ని ప్రభావపరిచింది. నకిలీ కణికులు తరాల తరబడి, శతాబ్దాల తరబడి మానవ జాతి మీద ప్రయోగించిన కుట్రలో ప్రజా దృక్పథాన్ని ప్రభావపరచడం అన్నది ప్రధాన అంశం. మరోసారి చెప్తున్నానండి, వీళ్ల కుట్రలో ప్రజా దృక్పథాన్ని ప్రభావపరచడం అన్నది ప్రధాన అంశం. అందుకోసం మోజులు సృష్టించడం, భ్రమలు కల్పించడం ఏదైనా చేశారు, చేస్తున్నారు. ఇది 14 ఏళ్ల క్రితం చెప్పాను, ఇప్పుడైతే ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉందో మీకే అర్థమవుతుంది. మరికొన్ని ఉదాహరణలు ఇస్తాను. కార్పొరేట్ కంపెనీల వ్యాపారం కోసం సృష్టించబడిన వ్యాలంటైన్స్ డే ఇలాంటి వాటిల్లో ఒకటి. టీవీల్లో, పత్రికల్లో వార్తాంశాలుగా, ప్రత్యేక శీర్షికలుగా హోరెత్తించి చేసుకునే వ్యాపారాలు కోట్లల్లోనే. ఇప్పుడు ప్రీ వెడ్డింగ్ షూట్లాగా అన్నమాట.
పూల బొకేలు, గులాబీలు, గ్రీటింగ్ కార్డులు, మిఠాయిలు, కేకులు, చాక్లెట్లు, చల్లగా వజ్రపు ఉంగరాలు, నగ నట్రాలు వంటి గిఫ్టులు. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి మోజులలో ఎందరు అమాయక లేత వయస్సు బాల బాలికలు నలిగిపోతున్నారో ఈ వ్యాపారులకి అనవసరం. ఏటికేడాది మీడియా మళ్ళీ మళ్ళీ హోరెత్తిస్తూనే ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఆ రోజున ఇన్ని కోట్ల గులాబీలు అమ్ముడయ్యాయని, ఇన్ని టన్నుల చాక్లెట్లు హాంఫట్ అయ్యాయని తెగ ఊరించి రాసేస్తుంది. ఆ దినం జరుపుకోక నువ్వే నష్టపోయావు, అందరూ తెగబావుకున్నారు అన్నట్లు పాఠకులకి, ప్రేక్షకులకి, ఎవరికి వాళ్ళకి తలంటు అంటే బ్రెయిన్ వాష్ చేసేస్తుంది, తలంటు పోసేస్తుంది, బ్రెయిన్ వాష్ చేసేస్తుంది ప్రజల నుండి. ఇక ఇంకా అయితే భయంకరమైనది ఏంటో తెలుసా? ప్రపోజ్ డే అట. ఒకడు ఒక 10 మందికి ప్రపోజ్ చేస్తాడు, ఈవేళ ప్రపోజ్ చేసిన దానికి 4 రోజుల తర్వాత బ్రేకప్ చెప్తాడు. కానీ ప్రపోజ్ డేకి ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలు ఒళ్ళు బలిసి కొట్టుకోవడం ఉన్నవాళ్ళు, దాన్ని చూసి లేని వాళ్ళు వాతలు పెట్టుకోవడం, దాన్నే కదా విపరీతమైన వేగంతో మీడియా లాక్కనిపోతుంది. ఈరోజు నెట్లో కూడా చాలామంది పెయిడ్ అడ్వర్టైజ్మెంట్లు, పెయిడ్ పోస్టులు ఈ ఘోరాన్ని ఏం బావుకుంటారు? ప్రపోజ్ చేయడం అందరి మధ్య గులాబీలా వర్షం కురిపిస్తూ, లేకపోతే హెలికాప్టర్లో నుంచి కిందకి దిగి రేపొద్దున మళ్ళీ బ్రేకప్లు చెప్పి ఎందుకురా? భావానికి అనుభూతికి విలువ లేనప్పుడు ఇక అసలు అక్కడ ఉండేది ప్రేమ, గోచి డాన్సులు ఉంటాయి అంతే. ఇక ఇలాంటి వాటి పట్ల ప్రజల నుండి ఎన్ని విమర్శలు వచ్చినా వ్యాపార సంస్థలకి పట్టదు. ఎందుకంటే ప్రభుత్వం స్పందించి ఆటంకపరిస్తే తప్ప విమర్శల వల్ల తమకొచ్చే నష్టం ఏదీ లేదు. ఇంకా ప్రాచుర్యం వస్తుంది, ప్రచారం వస్తుంది. పార్టీలకు అతీతంగా ప్రభుత్వాలు, మీడియా సంస్థలు తమ జేబులో బొమ్మలే అయినప్పుడు తమకొచ్చే కష్టము నష్టము ఏముంది డ్రామోజీకి, అతడి గూఢచర్య వ్యవస్థకి? ఎటు గూఢచర్య మిళితమై మీడియా అధినేతలు, ప్రభుత్వాధినేతలు, కార్పొరేట్ అధినేతలు ఈ వ్యాపారంలో ఎవరి వాటా వాళ్ళు పుచ్చుకుంటున్నారు కదా. ఇంత విస్తారమైనది ఈ ఆర్థికపరమైన కుట్ర. ఇలాంటి తాజా ఉదాహరణ అక్షయ తృతీయ. ఈ పండగ గురించి కానీ, ఆ రోజు బంగారం కొనే సెంటిమెంట్ గురించి కానీ ఎప్పుడు ఎక్కడ చదివి ఉండలేదు, విని ఉండలేదు. ఇటీవల కాలంలో కార్పొరేట్ బంగారు నగల షోరూంలు వచ్చాక అక్షయ తృతీయ గురించి అనూహ్య ప్రచారం వచ్చింది. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే లక్ష్మీదేవికి మన మీద అనుగ్రహం కలిగి మన ఇంటికి వస్తుంది అనే నమ్మకం ప్రజల్లో కలిగి తెగ తెగ కొనేస్తున్నారంటుంది మీడియా. అమ్మకాలు నడిచాయంట ఈ వర్తక సంస్థలు. ఒకప్పుడు ప్రజలు ముఖ్యంగా హిందువుల గుడ్డి ఆచారాల గురించి, మూఢనమ్మకాల గురించి గర్జించిన ఈ హేతువాద సంఘాలు, జన విజ్ఞాన వేదికలు, హేటు సంస్థలు అన్నమాట. ఈ కొత్త నమ్మకాల గురించి ఎందుకు కిమ్మనరు? ఆ విషయం వాళ్ళకే తెలియాలి. ఇలాంటి మెగామోజు మరొకటి ఏమిటంటే, మెగా ఫ్యామిలీ కాదండి, ఇంకా అలాంటి మెగా మోజులు చాలా ఉన్నాయి. మెగా ఫ్యామిలీ ఓ చిన్న పిల్ల పుట్టిందంటే అది పిత్తిందో లేదో, ఆ రోజు మూత్రం పోసిందో లేదో కూడా ఆ ఇంటి ముందు బారులు తీరి మీడియా మైకులు వందలాదిగా ఉండడం చూసి రగిలిపోయిన మనస్సుతో అసహ్యం, ఏహ్యత ఆ ఎర్నలిస్టుల పట్ల కలిగి అందుకు ఈ మాట అంటున్నాను. ఆ మెగా ఫ్యామిలీ ఎంత ఆ కుటుంబంలో ఆడవాళ్ళు, మగవాళ్ళు, విడాకులు, మల్టిపుల్ మ్యారేజ్లు, వాళ్ళు వచ్చి మళ్ళీ శుద్ధపు నీతులు చెప్తారు సమాజానికి. ఇంతకంటే నీచం ఇంకోటి లేదండి. వాళ్ళనంట్లా వాళ్ళ ప్రచారాలు మాయలో పడిపోతున్నారే ఆ జనాలను అంటున్నాను. ఆ వరద తీసుకుపోతుందన్నమాట ఎవరినైనా. ఎందుకంటే వ్యక్తి కంటే వ్యవస్థ బలమైనది. నాలాగే ఎంతోమంది అసహించుకుంటూ కూడాను నెత్తిన ఆ పోస్టులు పడుతూ ఉంటే ఏడ్చుకుంటూ పైకి దొబ్బేసుకుంటున్నాం, పైకి జరిపేసుకుంటున్నాం. కానీ కంటనైతే పడుతున్నాయి కదా. ఈ నీచాన్ని నివారించి ఈ సమాజాన్ని కాపాడే ఈశ్వరుడెవరో ఆయన త్వరగా వచ్చుగాక. కల్కికి పాద నమస్కారాలు చేస్తున్నాను. ఇది మీకు నచ్చితే, తర్కం సరైనదేనని మీ పరిశీలనకి అనిపిస్తే 10 మందికి ఓరల్ పాంప్లెట్గా ప్రచారిస్తూ షేర్ చేయవలసిందిగా అర్థిస్తూ, వీడియో వీక్షించినందుకు కృతజ్ఞతలు అర్పిస్తూ హరి ఓం.